అందరినీ సమానంగా అర్థం చేసుకోగలిగే వ్యక్తులు కావాలి. నేను సభలో మాట్లాడాను, ఈ వ్యక్తినంటే ఆ కులం వాళ్ళు ఓట్లేరు, ఈ వ్యక్తినంటే ఈ కులం వాళ్ళు ఓట్లు. ఎప్పుడు చచ్చిన మన సమస్యలు పరిష్కరించడానికి? పవన్ కళ్యాణ్ అంటే పవన్ కళ్యాణ్ సంబంధించిన వాళ్ళు బాధపడతారంటారు. ఎలా చేస్తాం ప్రజాస్వామ్య వ్యవస్థని? చేసే దోపిడీలను చేసి, చేసే తప్పుడు పనులను చేసి, చేసే అప్రజాస్వామిక పనులన్నీ చేసి మళ్ళీ కులాల ముసుగులో దాక్కుంటే వీళ్ళందరినీ మనం బయటికి తీసుకోవాల్సిన అవసరం ఉంది. వారు ఏ కులమైనా ఏ మతమైనా జనసేనకి భయం లేదు. మీరు ప్రజలకు సంబంధించి మీరు అండగా నిలబడకపోతే మీ వల్ల నాకు ఓట్లు పడవచ్చు, ఓట్లు పడకపోవచ్చు, కానీ ఖచ్చితంగా మిమ్మల్ని ప్రజా కోర్టులో మిమ్మల్ని బయటికి తీసుకొచ్చి నిలదీస్తాం. మాకు ఆ భయాలు లేవు. జనసేన పార్టీ ఈ కులానంటే ఈ వ్యక్తినంటే వారి కులం బాధపడుతుంది, ఈ వ్యక్తినంటే ఈ కులం బాధపడుతుంటే అసలు కులాలకి అలాంటి అవసరాలు లేకుండానే నేను ఎందుకు తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేశాను? నేను సోషల్ ఎక్స్పెరిమెంట్ చేశాను, సరదాకు చేయలే, తెలియదా నాకు? ఇన్ని కోట్ల మంది ప్రజాభిమానం పొందిన వాడికి అవగాహన ఉండదా? అంత అంత అందరు తిట్టారు, ఎందుకు చేశాను నీకు? ఆయన వాడుకుని వదిలేసి మాకు తెలియదా? చంద్రబాబు గారు వాడుకొని వదిలేరంటే ఆయన ఏం కూర్చొని ఆయన ఆయన గొప్ప ఆయన వ్యక్తిత్వం మనకు తెలియదా? అర్థం చేసుకోలేని వ్యక్తులం కాదు కదా. ఎందుకు చేశామంటే ఉన్నది అనుభవం వ్యక్తి ఈయనే, ఎంతో కొంత చేస్తాడేమో ఒక నమ్మకం, ఒక చిన్నపాటి నమ్మకం, పక్కన చిన్నపాటి నమ్మకం. ఇవన్నీ ఎందుకు పట్ట ఎక్కడో చోట ఒక మనిషిలో మార్పు వస్తుందేమో. వాల్మీకిలోనే ఒక యోగి ఉదయించాడు, వేమనలో ఒక భోగి నిద్రించాడు. అలాగే మన చంద్రబాబు గారిలో ఏదైనా ఒక గొప్ప వ్యక్తి వస్తాడేమో బయటికి అనుకుంటే రాలేదు. పాపం ఆయన ఇంకా అలా పడున్నాడు, నిద్రాణమైనాడు. వాల్మీకి గారి నుంచి రావచ్చేమో కానీ దేశంలో, వేమన గారి నుంచి భోగిని పడుకోబెట్టచ్చేమో కానీ ముఖ్యమంత్రి గారి లోపల నుంచి మటుకు గొప్ప నాయకుని మనం బయటికి తీసుకురాలి. ప్రజ అందరూ క్షేమం కోరుకున్న నాయకుని తీసుకురావాలి. అందుకని మనం ఏం చేద్దామంటే దీనికి అలాగే కాదు, మనం ఏం చేయాల్సిందంటే మనకి ఇలాంటి వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారు ఒక్కరు కాదు, ప్రతి గ్రామంలో వీళ్ళు ఉంటారు. వీళ్ళందరినీ మార్చేద్దాం, సమూలంగా మార్చేద్దాం, మొత్తం మూలాల నుంచి మార్చాలి. అన్ని కులాలకి, మతాలకి, ప్రాంతాలకి బలంగా పనిచేసే వ్యక్తులను తీసుకొద్దాం. పంచాయతీ స్థాయి నుంచి తీసుకొద్దాం. పంచాయతీ స్థాయి నుంచి ప్రధానమంత్రి స్థాయి దాకా మొత్తం సరికొత్త రాజకీయ బాధ్యతతో కూడిన వ్యక్తులు రాజకీయ వ్యవస్థని సమూలంగా మనం కొత్త వ్యవస్థను తీసుకురావాలి. దాంట్లో భాగస్వాములు కమ్మంటున్నాను మీ అందరినీ. అందుకే మిమ్మల్ని నేను ఒక్కడిని ముఖ్యమంత్రి అయితే సరిపోదు. నేను ఒక పాలసీలు పెడితే, అందరూ కూర్చొని ఒక పాలసీ పెడితే అది కింద దాకా ఒక డ్వాక్రా మహిళకి వెళ్ళాలి.
కింద దాకా వెళ్ళాలంటే అందరూ కలిసికట్టుగా ఉండాలి. అందుకే నాకు చప్పట్లు ఇవన్నీ ఎందుకు నాకు పెద్ద ఆనందం కలిగించమంటే, ఏ రోజు ఆనందం కలిగిస్తుంటే, మేబీ నా జీవితపు ఆఖరి శ్వాసలో ఒకసారి వెనక్కి చూసుకుని ఏదైనా ఒక 2-3 మంచి పనులు చేసామంటే ఆ రోజైనా సంతృప్తిగా వచ్చిన పాటు చిరునవ్వు నవ్వుతానేమో. కానీ నేను ఇప్పుడు నవ్వే నవ్వు నేను మిమ్మల్ని ఆనందించడానికి లేదంటే మిమ్మల్ని సరదాగా తీసుకుంటానికి తప్ప గుండెల నిండుగా నేను ఎప్పుడు తలకెక్కించుకోను. మీరు ఇచ్చే నాకు ఈ చప్పట్లు కానీ, ఈ కేరింతలు కానీ, ఉత్సాహం కానీ నేను దాన్ని బాధ్యతగా తీసుకుంటాను. జాగ్రత్త దారిలో ఉండని చెప్పి ప్రతిసారి పవర్ స్టార్ సీఎం అంటే నువ్వు జాగ్రత్తగా ఉండు, విలువలు పోకుండా దారిలో నడువు అని చెప్పడానే తీసుకుంటాను తప్ప నేను మీ కేరింతలను ఎప్పుడు ఏ రోజు తలకెక్కించుకోను, అది బాధ్యతగా తీసుకుంటాను మీకు. అలాగే నేను మీ అందరినీ కోరుకుంటాను, JANASENA పార్టీ నాయకులందరికీ కూడా, ప్రతి ఒక్కరు కూడా మీరు ఏ కులాల నుంచి వచ్చినా కానీ దయచేసి మీరు కులాలను ముందు పెట్టకండి. మేము అలసిపోయాం. అన్ని కులాలు సమానం ఇక్కడ. అది ఏ కులం కావచ్చు, ఏ కులం, అన్ని కులాలు సమానం ఇక్కడ. ఒక కులానికి ఎక్కువ పీటయ్యాం, ఆ కులాల నిష్పత్తిని బట్టి ఎంతెంత ఉందో అది చేస్తాం తప్ప అందరినీ కూర్చోబెట్టి మీరు అధికంగా మీరు ఎక్కువ ఆలోచించి.